అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం వెంకటేశ్వరరావు గారు రచించిన అమ్ముకున్న చెట్టు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. సాంబమూర్తి గారి తల్లి తద్దినం ఆ రోజు. వంట పనికి వచ్చిన గంగలక్ష్మమ్మ పని ముగించుకొని బయటికెళ్లబోతుంటే ఆ ఇంటి పెద్ద కోడలు కావేరి డబ్బు తెచ్చి ఇచ్చింది. లెక్క చూసుకుని ఎక్కువ ఉన్న 50 నోటు తిరిగి ఇవ్వబోతుంటే తీసుకోకుండా లోపలికెళ్లి చీర రవికా తెచ్చింది గంగలక్ష్మమ్మ చేతిలో పెట్టింది. ఎందుకమ్మా, నాకివేమీ వద్దు, నేను చేసిన పనికి ప్రతిఫలం తీసుకున్నాను చాలు అనంటే, అలా అనకండి, మా ఇంట్లో ఏ సందర్భం వచ్చినా కాదనకుండా వస్తున్నారు, మా తృప్తి కోసం తీసుకోండి అని సాంబమూర్తి కల్పించుకోవటంతో కాదనలేకపోయింది. 10 ఏళ్ల క్రితమైతే గంగలక్ష్మమ్మకి ఇలా బయట పనులకు రావాల్సిన అగత్యం లేదు. మరి చిన్న వయసులోనే భర్త మరణించినా ఉన్న ఒక్కగానొక్క కొడుకు కోసం ఉన్నదంతా ఖర్చు చేసి ఇంజనీర్ని చేసింది. కొడుకు మురళికి మంచి ఉద్యోగం వచ్చింది. అందరి తల్లులాగే కొడుక్కి పెళ్లి చేయాలని ఆశపడ్డది గంగలక్ష్మమ్మ. అనుకువగల కోడల్ని ఆమె ఆశిస్తే అందం ఐశ్వర్యంతో పాటు ఉద్యోగం ఉన్న భార్యని ఎంపిక చేసుకున్నాడు మురళి. కొడుకు అభిష్టానికి అడ్డు నిలవలేదు గంగలక్ష్మమ్మ. ఇన్నేళ్లు అనుభవించిన కష్టాలు గట్టెక్కుతున్నాయనుకున్న గంగలక్ష్మమ్మ కొత్త కష్టాలు కోడల రూపంలో ప్రత్యక్షమవుతాయని ఊహించలేకపోయింది. కోడల సుందరి దాష్టికం ముందు ఇంట్లో జీతం భత్యం లేని పని మనిషి కం వంట మనిషిలా స్వతంత్రం లేని జీవితాన్ని మనసు అంగీకరించకపోయినా కడుపు తీపి కోసం సర్దుకుపోయేది. పగలంతా చాకిరీ చేసి సాయంత్రం కాసేపు టీవీ ముందు కూర్చుంటే చాలు, ఏదో ఒక పని పురమాయించటమో లేకుంటే అత్తగారు చూస్తున్న ఛానల్ మార్చి ఆమెకి అర్థం కాని ఇంగ్లీష్ ఛానల్స్ కూర్చొని మార్చేసేది. సాయంత్రాలు భార్యాభర్తలు బయట సినిమాలు షికార్లకెళ్ళొచ్చేసరికి సకలము సిద్ధం చేసినా ఏదో ఒక వంకతో అత్తగారిని ఆరళ్లు పెట్టటం సుందరి దినచర్య అయింది. భార్య మాటలు చేతలు సమర్థించేవిగా లేకపోయినా ఆమె మాటల పారవస్యం, చేతల చాకచక్యం, నెల తిరిగేసరికి చేతిలో తెచ్చిపోసే నోట్ల ఆధిపత్యం మురళిని నోరు మెదపకుండా చేశాయి. పక్కింటి సరస్వతమ్మగారు తన వయసు వాళ్లని ఓ 10 మందిని జత చేసుకుని కాశీ రామేశ్వరం వెళ్లాలని ప్లాన్ చేసి గంగలక్ష్మమ్మని రమ్మని రాకపోకలకయ్యే ఖర్చుల వివరాలు చెప్పింది. ఆ రోజు రాత్రి కొడుకుతో విషయం చెప్పేసరికి తల్లి మాట కాదనలేక సరే అంటున్న మురళిని లోపలికి పిలిచింది సుందరి. కాసేపటికి బయటకొచ్చిన మురళి మౌనాన్ని అర్థం చేసుకున్న గంగలక్ష్మమ్మ కొడుకు మీద ఇంకా తనకు అధికారం మిగులుందన్న భ్రమతో అతని కోసం తను పడ్డ కష్టాల్ని గుర్తు చేస్తుంటే లోపల నుంచి వేగంగా వచ్చి సుందరి అన్న మాటలు గంగలక్ష్మమ్మకి నవనాడులు కృంగిపోయేలా చేశాయి.
అమ్ముకున్న చెట్టు నీడను ఉండనిస్తున్నది చాలక కాయలు కావాలంటే కోసుకొనిస్తారా? ఓ మనిషిని కూర్చోబెట్టి సకలము జరపాలంటే ఎంత కష్టమో మీకు తెలియట్లేదులా ఉంది. తిండి బట్టకి లోటు లేకుండా చూస్తుంటే సంతోషపడక కాశీ రామేశ్వరాలని గొంతెమ్మ కోరికలు కోరితే మా వల్లయ్యే పని కాదు. కష్టం సుఖం తెలియని ఆవిడేదో అడిగిందని గంగిరెద్దలా మీరు సరే అంటున్నారా? లోపలికి రండి. సుందరి జులిపింపునకు మురళి లోపలికెళ్లాడు. ఆత్మాభిమానం దెబ్బతిన్న గంగలక్ష్మమ్మ ఆ రాత్రి అన్నం తినలేదు, నిద్రపోలేదు. మర్నాడు ఉదయం కొడుకుతో చెప్పి పుట్టి పెరిగిన పల్లెటూళ్ళలో 25 ఏళ్ల తర్వాత అడుగుపెట్టింది. తనలాంటి మరో అభాగ్యురాలు వరలక్ష్మమ్మ ఆసరాగా దొరకటంతో తనకు తెలిసిన వంట పనిలో స్థిరపడింది. 2 నెలల తర్వాత ఓ 200 పంపాడు మురళి. గంగలక్ష్మమ్మ ఆ డబ్బు తిరిగి పంపించేసింది. అంతే, అప్పట్నుంచి ఇప్పటి వరకు నెలలు సంవత్సరాలు గడిచినా కొడుకు నుండి తననెత్తుక్కుంటూ ఏనాడు పావలా కార్డు కూడా రాలేదు. ఆలోచిస్తూ నడుస్తున్న గంగలక్ష్మమ్మ కళ్ల ముందు గతమంతా గిర్రును తిరిగి ఆగేసరికి ఇంటి ముందుకొచ్చింది. ఇంటి ముందు తలతలా మెరుస్తున్న కారు ఆగటం చూసి వేగంగా లోపలికెళ్ళింది. తమ పాత కుర్చీలో కూర్చొని వరలక్ష్మమ్మతో మాట్లాడుతున్న మురళిని చూసి క్షణం నివ్వెరపోయి ఆగింది. తల్లిని చూసి తెచ్చిపెట్టుకున్న నవ్వు పులుముకొని అమ్మా అనేసరికి గబగబా కొడుకు పక్కకెళ్ళి, ఎంతసేపైంది బాబు వచ్చి అంది. అర్ధగంటయింది. సుందరి పిల్లలు బావున్నారా? ఆ అన్నాడు తలదించుకొని. ఏసీకి అలవడిన అతని శరీరం స్వేదాన్ని కారుస్తుంటే విసనకర్ర తెచ్చి ఇచ్చింది. లోపలికెళ్ళి ఎవరింటి పెళ్లి కోసమో చేసిన లడ్లు 2, కాసిన జంతికలు ప్లేటులో తెచ్చి కొడుక్కిచ్చింది. తల్లి చేతి రుచికి మొహం వాచిన అతని నోరు మౌనంగా తన పని ప్రారంభించింది. మురళి కాస్త ఒళ్ళు చేసినట్టున్నాడు. తింటున్న కొడుకు వైపు ఆమె మాతృప్రేమ పైనుండి కింద దాకా చూసింది. తల్లి ఇచ్చిన చల్లని మంచినీళ్లు తాగి మెల్లగా ప్రారంభించాడు మురళి. సుందరి ఎప్పుడూ నిన్ను గురించి అనుకుంటుందమ్మా. ఎన్నోసార్లు నిన్ను తీసుకురమ్మంది. జరిగిందానికి ఎంతో బాధపడుతోంది. నాకు తెలిసి తెలియక అత్తయ్యను అవమానపరిస్తే నాలుగు తగిలించైనా నాకు బుద్ధి చెప్పకూడదా మీరు అని అంటుంది. ఎన్నోసార్లు ఇద్దరు వచ్చి నిన్ను తీసుకెళ్దామనుకున్నాం. ఏవో పనులు ఒత్తిళ్లు. అమ్మా, నేను కంపెనీ పని మీద 6 నెలలు అమెరికా వెళ్ళాలి. నాకీ మధ్య కొద్దిగా షుగర్ వ్యాధి వచ్చింది. అందుకని ఏది పడితే అది తినద్దన్నారు డాక్టర్లు. నాతో సుందరి వస్తోంది. ఇల్లు పిల్లల్ని చూసుకోవడానికి బయట వాళ్ళకెవర్నీ నమ్మి ఉంచలేము. పోనీ సుందరి తల్లిదండ్రులను ఉంచుదామంటే వాళ్ళు కొడుకుతో పాటు అమెరికాలో ఉంటున్నారు. అందుకని జరిగిందేమీ మనసులో ఉంచుకోకుండా నువ్వు వచ్చావంటే మేం నిశ్చింతగా అమెరికా వెళ్ళొస్తాం.
పెళ్ళాం చెప్పిన పాఠం అప్పచెప్పాడు. కొడుకు ఆంతర్యం అర్థం చేసుకున్న గంగలక్ష్మమ్మ, ఎప్పుడు బయలుదేరాలి నేను అంది. హైదరాబాద్లో మురళీ కట్టిన అధునాతన బంగళాలో 8 ఏళ్ల మనవడు, 4 ఏళ్ల మనవరాలితో 6 నెలలు 6 రోజుల్లా గడిచిపోయాయి. 6 నెలల తర్వాత మురళీ సుందరి తిరిగొచ్చారు. 2 రోజుల తర్వాత అంతకు ముందు పనిచేసిన వంట మనిషి పనిలో పునఃప్రవేశించడంతో తనొచ్చిన పని అయిపోయిందని గ్రహించిన గంగలక్ష్మమ్మ ఆఫీస్కు బయలుదేరుతున్న కొడుకుతో అంది, బాబు మురళి, ఈవేళ నేను ఊరికి బయలుదేరుతున్నాను. అప్పుడే ఏం తొందరమ్మా, ఇంకో 4 రోజులుండొచ్చు కదా. 4 రోజులున్నా తిరిగి వెళ్లాల్సిందే అక్కడికే కదా. అప్పుడే సుందరి ఆఫీస్కి బయలుదేరుతూ హాల్లోకి రావటం చూసి, ఆ అవునులే అమ్మా, పల్లెటూళ్ళో ఉండే ప్రశాంతత బస్తీల్లో ఎక్కడ దొరుకుతుంది, జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అని పర్సు తీసి 200 తీసి ఛార్జీల కోసమని ఇవ్వబోతుంటే, మురళి, ఊళ్ళో నేను ఎవరింటికెళ్ళి వంట చేసినా రోజుకి 100 రూపాయలు తీసుకుంటాను. ఇక్కడ 6 నెలలుగా నీ పిల్లలకి రోజుకి 3 పూటలా వండిపెట్టి అదనపు పనులు చేశాను. లెక్క చూస్తే 18,000 రూపాయలు దాటుతుంది అంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? నా పిల్లలు నీకు మనవలు కారా? వాళ్ళకి వండిపెట్టి డబ్బడగటం అసహ్యంగా అనిపించటం లేదు అన్నాడు ఆవేశంగా. అందుకే బాబు, ఖచ్చితంగా 18,000 ఇవ్వక్కర్లేదులే, 10,000 ఇవ్వు చాలు అంది కరాఖండిగా. ఆయన మీ కొడుకన్న సంగతి గుర్తుండే మాట్లాడుతున్నారా అంటూ అందుకుంది సుందరి. ఎందుకు లేదు తల్లి, బాగా గుర్తుంది. వాడు నీకు నేను అమ్మిన చెట్టు కదా. అమ్ముకున్న వాళ్ళకి కొనుక్కున్న వాళ్ళకి మధ్య వ్యాపార సంబంధాలు తప్ప ఆప్యాయత సంబంధాలు పొసగవు. ఇవాళ మీ అవసరానికి నేను నమ్మకమైన వంట మనిషిని మాత్రమే. అనవసరపు మాటలతో ఒకరినొకరు నిందించుకునే కంటే నాకివ్వాల్సిన డబ్బేదో నాకిస్తే నేను వెళ్తాను. లోపలికెళ్లి 10,000 రూపాయలు కట్ట తెచ్చి టీపాయి మీద విసిరేసింది సుందరి. చిరునవ్వుతో తీసుకుని వెళ్లబోతూ జరుగుతున్నదేమిటో అర్థం కాక చూస్తున్న మురళి పిల్లల్ని దగ్గరికి తీసుకొని, జీవితంలో మిమ్మల్ని చూస్తానని మీతో గడుపుతానని అనుకోలేదు. ఈ 6 నెలలు నాన్నమ్మ అని పిలిచి ఆ లోటు తీర్చారు. ఈ పేద వంట మనిషిని మీరైనా గుర్తుంచుకోండ్రా అని కళ్ళు తుడుచుకొని చేతిలో ఉన్న నోట్ల కట్టలో కొంత తీసి పిల్లలకి చెరో సగం ఇస్తుంటే అమ్ముడుపోయిన చెట్టులా బిత్తరపోయి చూస్తూ నించున్న మురళివైపు జాలిగా చూసి వేగంగా బయటకు కదిలింది ఆత్మాభిమానంతో ఆత్మస్థైర్యాన్ని అండచేసుకున్న గంగలక్ష్మమ్మ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.